హాయ్ అండి, అందరికీ నమస్కారం. summer వచ్చేసింది, పిల్లలకి ఎగ్జామ్స్ కూడా కొంతమందికి అయిపోయాయి, కొంతమందికి అవుతున్నాయి. అలాగే అంటే కొన్ని క్లాసెస్ పిల్లలకి ఇంకా summer holidays కూడా వచ్చేది ఉంది ఏప్రిల్లో. సో ఈ హాలిడేస్ వచ్చేసిన పిల్లలందరూ ఇక ఊర్లకి ప్రయాణమవుతారు. సో ఊర్లకి ప్రయాణమైన పిల్లలు ఊరుకుంటారా అక్కడ ఊరు వెళ్ళిన తర్వాత అంటే లేదు. ఫస్ట్ మెయిన్ థింగ్ వీళ్ళు చేసే పనులు ఏంటి అని అంటే ఈతకు వెళ్ళడం. సో ఈతకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చెరువులు, బావులు ఇవన్నీ కూడా అక్కడ పరిసరాలలో ఉండే వాళ్ళకు తెలుస్తాయి, కానీ సిటీలలో నుంచి వెళ్ళిన పిల్లలకి ఆ బావి లోతు ఎంతుంది అండ్ ఆ మడుగు కానీ లేదంటే చెరువు కానీ లోతు ఎంతుంది, ఎక్కడ ఏ ఏ బురద గుంటలు ఉంటాయి ఏంటి వాళ్ళకి తెలియదు. కాబట్టి అలాంటప్పుడు పెద్దల సంరక్షణలో ఎవరైనా కూడా బాగా ఈత వచ్చిన వాళ్ళ సంరక్షణలో పిల్లల్ని అలా ఈతకు తీసుకెళ్ళడం పెద్దవాళ్ళుగా మీ బాధ్యత అన్నమాట. అలాగే పిల్లల్ని ఊరికి తీసుకెళ్ళేటప్పుడు బస్ స్టాండ్లలో కానీ లేదా కొత్త ప్రదేశాలలో పిల్లలు ఆడుకుంటున్నా కానీ లేదా మీ ఇంటి ఆవరణలో పిల్లలు ఆడుకుంటున్నా కానీ ఎత్తుకుపోయే వాళ్ళు దొంగలు చాలామంది ఉన్నారు. ఈ మధ్య టీవీలో కూడా మనం చాలా కేసెస్ చూస్తున్నాం, చాలామందిని పట్టుకున్నారు కూడా. ఈ summer వచ్చింది అని అంటే చాలా ఇలాంటి కేసెస్ స్టార్ట్ అయిపోతాయి. సో ఒక పక్క మనం మన పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. అండ్ ఇంకో పాయింట్, లిఫ్ట్లు ఉన్న వాళ్ళు ఈ మధ్య చాలా ఘటనలు జరిగాయి. లిఫ్ట్లో పిల్లలు పైకి కిందికి తిరగడము, పదే పదే లిఫ్ట్ ఓపెన్ చేసి ఆ డోర్స్ సరిగా వేయకుండా ఉండడము, ఇలాంటివన్నీ పిల్లలు చేస్తూ ప్రమాదాల బారిన పడుతూ ఉన్నారు. సో ఇవి కూడా గమనించుకుంటూ జాగ్రత్తగా పిల్లల్ని మన కంటికి రెప్పలా మనమే కాపాడుకుంటూ ఉండాలి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి మీకు బిస్కెట్ కొనిస్తాము, చాక్లెట్ కొనిస్తాము, ఈవెన్ తెలిసిన వాళ్ళైనా కూడా చుట్టాలైనా కూడా వచ్చి ఇలాంటి మాటలు చెప్పి మభ్యపెట్టి వాళ్ళని ఎటన్నా తీసుకుపోయే ప్రమాదం కూడా ఉంటుందన్నమాట. సో పిల్లలు ముఖ్యంగా మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, ఇలా చెప్పినప్పుడు ఎవరైనా కూడా మీ పేరెంట్స్కి వచ్చి చెప్పండి, వాళ్ళు చాక్లెట్స్ బిస్కెట్స్ కొనిస్తున్నారు, ఐస్ క్రీమ్ కొనిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళతో కూడా మీరు వెళ్ళకండి. ఎవరు వచ్చారు ఏంటి, వాళ్ళతో వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనేది మీ పేరెంట్స్ దగ్గర మీరు వచ్చి చెప్పి, ఓకే మీ పేరెంట్స్ ఓకే వెళ్ళండి అంటే అలా వెళ్ళండి, అంతేకాని మీ ఇష్టానుసారంగా మాత్రం కొత్త వాళ్ళతో కానీ ఈవెన్ రిలేటివ్స్ అయినా కూడా వాళ్ళతో కూడా వెళ్ళకండి. అండ్ సిటీలో స్విమ్మింగ్ పూల్లో ఈత నేర్చుకున్న వాళ్ళు కూడా ఊర్లల్లో వాళ్ళకి ఎంత ఆ బావి లోతు ఎంత ఉంటుంది, మడుగు లోతు ఎంత ఉంటుంది, ఇవన్నీ తెలియదు అనమాట. సో ఈ పిల్లలు కూడా చాలా జాగ్రత్తగా ఈ సమ్మర్ని ఎంజాయ్ చేయాలి. అండ్ అక్కడ మీ పెద్దవాళ్ళ సంరక్షణలో మీరు ఏం చేసినా కూడా మీ ఆరోగ్యానికి అలాగే మీ ప్రాణానికి చాలా మంచిదన్నమాట. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా ఈ సమ్మర్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అండ్ యూస్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. నమస్తే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.